internet సేవల నిలిపివేతలో భారతదేశం ప్రజాస్వామ్య దేశాల్లో టాప్గా నిలిచింది. డిజిటల్ హక్కుల సంస్థ యాక్సెస్ now ఇచ్చిన తాజా నివేదిక ప్రకారం భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎనభై నాలుగు సార్లు internet సేవలు నిలిపివేయబడ్డాయి. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే ఇది తక్కువ సార్లే. అప్పుడు నూట పదహారు సార్లు భారతదేశంలో internet సర్వీసులు నిలిపివేయబడ్డాయి. మొత్తం ప్రపంచంలో ఉన్న యాభై నాలుగు ప్ర- ప్రజాస్వామ్య దేశాల్లో మొత్తం మీద రెండు వందల తొంభై ఆరు సార్లు internet సర్వీసులు అనేవి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిలిపివేయబడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది దేశాల్లో రెండు వందల ఎనభై మూడు సార్లు internet సర్వీసెస్ అన్ని షట్ డౌన్ అయ్యాయి. ఇప్పుడు భారతదేశం టాప్గా ఉన్న మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తే మయన్మార్లో మాత్రం ఎనభై ఐదు సార్లు ఇది షట్ డౌన్ అయింది. కాకపోతే మయన్మార్లో సైనిక దేశం కాబట్టి అక్కడ నియంత్రణ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. భారతదేశంలో ముఖ్యంగా మణిపూర్ ప్రాంతంలో ఎక్కువ సార్లు ఈ షట్ డౌన్ అనేది జరిగింది. తర్వాత హర్యానా, జమ్మూ కాశ్మీర్లో ఎక్కువ సార్లు జరిగింది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన దాయాది దేశమైన పాకిస్తాన్లో ఇరవై ఒక్క సార్లు internet సర్వీసులు అనేవి నిలిపివేయబడ్డాయి. పాకిస్తాన్ చరిత్రలోనే అన్ని సార్లు internet సర్వీసులు ఆపివేయడం అనేది మొదటిసారి. ఇకపోతే రష్యాలో పంతొమ్మిది సార్లు, అందులో ఉక్రెయిన్లోనే ఏడు సార్లు నిలిపివేయబడ్డాయి. ఒకవైపు డిజిటల్ గవర్నెన్స్, ఇంకోవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి వాటితో గ్లోబల్ లీడర్గా ఇండియా ఎదగాలనుకుంటే ఇటువంటి చర్యలు భారతదేశ ప్రగతికి అడ్డుగా ఉంటాయని చెప్పి నిపుణులు భావిస్తూ ఉన్నారు. టెలికమ్యూనికేషన్ చట్టం రెండు వేల ఇరవై మూడు అలాగే టెలికాం సస్పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై నాలుగుపై కూడా కొన్ని విమర్శలు నడుస్తూ ఉన్నాయి. ఈ internet సర్వీసులు ఎందుకు నిలిచిపోతున్నాయి అన్న కారణాలను సరిగ్గా సమీక్షించడానికి కూడా స్వతంత్ర యంత్రాంగం లేదు అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇంటర్నెట్ సర్వీసెస్ షట్డౌన్ ఇండియాలో జరగడం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.